అందరికీ నమస్తే. Welcome to K R K YouTube channel. రైతులకు ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈ రోజు అనగా సెప్టెంబర్ పదహైదు ఆదివారం రెండు వేల ఇరవై నాలుగులో విక్రయించిన వివిధ రకాల పూల ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. చాలామంది ఉదయం ఫోన్ చేసి మాకు పువ్వులు కావాలి పంపించండి అంటున్నారండి. అది సాధ్యం కాదు. కారణం యాక్షన్ ఉదయం ఆరుకే ప్రారంభమవుతుంది. కావున కావలసిన వారు ముందు రోజు సాయంత్రం కాల్ చేసి ఆర్డర్ ఇస్తే మాత్రమే పంపించడం జరుగుతుంది. చాలామంది మాకు రెండు కిలోలు కావాలి, పది కిలోలు కావాలి అని అంటున్నారండి. అలా పంపించడం కుదరదు. మాక్సిమం ముప్పై కిలోల పైబడే మాత్రమే పంపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గమనించగలరు. ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో పదహైదు రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో పది రూపాయలు. ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో పదిహేను రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో పది రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి నలభై, గుండి పూలు ముప్పై, పన్నీరాకు నలభై, పేపర్ వైట్ చామంతి నూట పది, మొరాబాల్ రోస్ ఎనభై, వెల్వెట్ ముప్పై, పింక్ రోజ్ బటన్ అరవై, వైలెట్ చామంతి ఎనభై, కట్ రోస్ వైట్ ఇరవై పీసుల ధర యాభై రూపాయలు, కట్ రోస్ రెడ్ ఇరవై పీసుల ధర అరవై రూపాయలు, ఎల్లో రోస్ వంద, సంపంగి మూడు వందలు, సెంటల్ అరవై, సెంట్రోస్ అరవై, గన్నేరు పూలు నూట ఎనభై, నందివర్ధనం ఎనభై, కాగడాలు మూడు వందలు, సన్నజాజులు ఐదు వందలు, మల్లెపూలు ఆరు వందల యాభై, కనకాంబరం నాలుగు వందలు, బిస్కెట్ చామంతి ఎనభై, ఆర్కాసి వంద, పచ్చమల్ల ఐదు వందల పది కిలో. రోజువారీ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.